కానరాకున్నాడయా.
లోకాల చీకట్లు పోకార్ప రవిచంద్ర దీపాల గగనాన దిప్పేనయా.
ఉన్నాడయా దేవుడున్నాడయా, కనులకు కానరాకున్నాడయా.
తెర ముందు మనలుంచి తెర వెనక తానుండి తైతక్కలాడించుచున్నాడయా. తీసుకురావాలమ్మా.
ఉన్నాడయా దేవుడున్నాడయా, కనులకు కానరాకున్నాడయా.
అరే ఉన్నాడయా దేవుడున్నాడయా, మన కన్నులకు కనిపించకున్నాడయా. పొంగి పొరలుచు వచ్చి భూమిపై పడకుండా కడలి రాయుని కాళ్ళు ముడిసేనయా. హరే ఉన్నాడయా దేవుడు. గిరులు కొండలు నదులు కిందికి పోకుండా ఆదిశేషుడ తాను ఆపేనయా. ఉన్నాడయా దేవుడున్నాడయా. ధరణు సాధు నగర మలయాళ ఆశ్రమ దయానంద హండ నిలిచేనయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, మన కన్నులకు కనిపించకున్నాడయా. ఎంతమందికి నమ్మకం ఉన్నదో ఈ మాట మీద ఒకసారి చేతులు ఎత్తండి. గ్యారంటీగా నా ముందర ఉన్నాడు రాముడు, నన్ను చూస్తున్నాడు అనే భావన మనకు కలగాలి. ఎక్కడ చూసినా అక్కడ హిరణ్యకశిపుడు అడిగింది, ఎక్కడ రాని హరి అన్నాడు. ఆ పిల్లగాడు ఏం చెప్పిండు? కలడంబోది కలండు గాలి కలడాకాశంభున కొంపినిన్ కలడగ్నింపగల్ల నిశలను కధ్యోద చంద్రాత్మలను కలడోంకారంభు త్రిమూర్తి త్రిలింగ వ్యక్తులంతటను కలడీశుండు గలండు తండ్రి ఎదకంగ ఏల ఈయాయడన్. దాన్ని ఆయన ఏం చెప్పిండు? కలడంభోది, సముద్రంలో మొత్తం ఆయన ఉన్నాడు చూసుకుంటా. కలడాకాశంబున ఆకాశంలో మొత్తం గాలి తిరిగినట్టు తిరుగుతూనే ఉన్నాడు ఉన్నాడు. కుంభిని భూమిలో ఉన్నాడు. అగ్ని పగల్లా రాత్రిపూట నిశల్లా కధ్యేన చంద్రాత్మలను ఎక్కడ చూసినా అక్కడ అంతటా కలడోంకారంభు ఓం అని పిలిస్తే ఓంకారం అనే ధనిలో ఉన్నాడు. కలడోంకారంభు కలడీశుండు గలండు తండ్రి. నువ్వు వీడాడని ఎతకడం ఎందుకు? ఆయన లేనటువంటి స్థలము లేనే లేదు, ఉన్నాడే అన్నాడు ఆయన. స్తంభంలో చూపిస్తావా అన్నాడు. దింపగా సర్వస్థలములు అంబోరు అని ఎత్తుడు ననుచు, ఓ పొరడా అన్ని స్థలాలలా వాడు ఉన్నాడని నువ్వు అంటున్నావు కదా, ఈ స్తంభమున చూపగలవే. ఇలా చూపిస్తావా అంటే ఆయన ఉన్నాడే, నీ ఇష్టం చూడు, ఉండి కనపడతాడు అన్నాడు. ఒక్క దెబ్బ కొట్టంగానే ఏం జరిగింది చెప్పండి? ఏకదమ్మున అందులోకెళ్ళే ఊయిగా అలడం తలడం చేసుకుంటా వచ్చి వచ్చి వీడు ఇదేందో ఎక్కడ కాకుండా అయిపోయాడు, ఇదేందో అని చూస్తానేమో ఆయన పట్టణ పట్టాడు, మీద వేసుకున్నాడు, పొట్ట తీరిడు, అక్కడ పక్కకు పారేసాడు, కథం. కాకపోతే భగవంతుడు ఉన్నాడని ఎవరైతే సంపూర్తి విశ్వాసంతో నమ్ముతాడో వానికి కొండంత బలము. అవతలికెళ్ళి ఎంతమంది అన్నా రాని, ఏమన్నా కానీ ఏదన్నా కానీ నువ్వు నమ్మినాక ఇంకా పాముతో నీకేం భయము, పులితో నీకేం భయము, దొంగతో నీకేం భయము, దొరతో నీకేం భయము. తీసుకుపోయి పాములన్న వడబెట్టిర్రు ఎవరిని? ప్రహ్లాదుని. ఏహే మా అయ్య కింద ఆయనే ఉంటాడు, మెడలు ఆయనే ఉంటాడు, అదే అది ఎక్కడ అన్నాడు. సముద్రంలో వేపించాడు. లక్ష్మీదేవి అన్నడే పుట్టింది, అక్కడనే ఉన్నాడు, శేషసాయి మీద వండినాడు. ఏనుగల గుంపు వచ్చింది, అందులో ఉన్నది పరమాత్మనే అన్నాడు. అవి ఏం చేయలేదు. త్రిశూలాలతో ఓడిపించారు, గుట్టల మీదకి వెళ్ళి కిందకి వచ్చారు. తన్ను నిశాచరులు పొడువ దైత్య కుమారుడు మాటి మాటికి ఓ పన్నగ సాయి, ఓ ధనుజ బంధన, ఓ జగదీశ, ఓ మహాపన్న శరణ్య, ఓ ఈ ఓంకారంతో పిలుస్తుంటే ఆయన ఏడ ఉన్న వచ్చేటట్టు విలువాలి మనం. ఓ నిఖిల పావన యంసో తండ్రి అని ఆ కూతలు పెడితే ఆయన దిక్కే పోవాలి మన దృష్టి, కాబట్టి గ్యారంటీగా వస్తాడు అని మన నమ్మకం కలిగితే అయిపోతుంది, మంట ఆరిపోతుంది. తీసుకోండి పూర్ణావతి. ఏది మీ మూటేది? ఆ అది కొబ్బరి ఉందా? లేవండి. పచ్చిదొద్దు, పచ్చిదొద్దు, ఉట్టిది ఉట్టిది. ఇయ్యలేదా? మరి గంత లావది ఎందుకు పెడతావు? చిన్నది పెట్టు. అది ఖాళీ భస్మమై భగవంతుని పూర్ణావతి అన్నప్పుడు కొద్దిగా ఎండుది పెడితే దానికి సంఖ్యం కాబట్టి ఎండు కుడుక పెట్టమంటాం. వచ్చింది. పదకొండు సార్లు నెయ్యి పోయండి. మీరు ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థమైతలేదు.
మీరు నెయ్యి పోయండి సార్. ఏం లేదు, ఏం కాదు, కాలుతుందా?
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షటు సప్తమ అష్టమ నవమ దశమ ఏకాదశ.
దాని మీద పోయి ఏక్ దాని దాని పదకొండు సార్లు పోయారు.
గరిటలు అన్ని కింద పెట్టుకోండి, కుడుకనే పట్టుకోండి అందరు కూడా. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణమూర్తికే మనం ఇది ఇస్తున్నామనే భావనతోని నోరు మూసుకొనే మూసుకొని పోయి ఇంకా యజ్ఞం కాడికి వచ్చినప్పుడు ఇక మాట్లాడొద్దని మౌనంగా ఉండి చేయవలసిన ఇషారంతో చేసుకుంటే చాలా మంచిది.
పట్టుకోర్రి. అట్లా పట్టుకోర్రి. పూర్ణాహుతి పట్టుకోర్రి అందరూ.
ఇన్నిసార్లు చేస్తున్నాం మనం. ఇప్పుడు మూడు సార్లు ఓంకారం చెప్పుకోండి. దేవుడు ఏడున్నాడో కనపడాలి ఇప్పుడు మనకి. ఇంకా ఓ
అట్లా. అంతే.
ఓ ఓం నమస్తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహ. నమ పార్వతీపతే హర హర మహాదేవ. ఇప్పుడు ఆ నెయ్యి ఉన్న కాడికి ఓం చంచమే మయంచమే ప్రియంచమే అనుకామచ్చమే కామచ్చమే సౌమనసచ్చమే భద్రంచమే శ్రేయచ్చమే వసచ్చమే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే ధర్తాచ మే క్షేమచ్చ మే హరి ఓం శాంతి శాంతి శాంతి. చేతులకు రాసుకోండి నెయ్యి, అట్టట్ట కాకుండా నిండుగా రాసి.